హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ నమస్కారం. రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ముందే తిరుమల వెళ్దామని 2 మంత్స్ బ్యాకే టోకన్స్ తీసుకున్నాము. ట్రైన్ వచ్చేసింది. చాలా రష్ ఉన్నారనమాట. ఎక్కి ఎలాగో కూర్చునేసాము. ట్రైన్ జర్నీ చాలా బాగుంటుంది కదండి. కదిరి నుంచి 12కి స్టార్ట్ అయిపోయాము. కాణిపాకం వెళ్దామంటే ఇంకా పాకాల చేరుకోవాలి. పాకాలలో దిగి ఆటో కానీ బస్సెస్ కానీ అవైలబుల్ ఉంటాయి. తర్వాత గుడి దగ్గరే లాకర్స్ కూడా ఉంటాయండి, మనం ఫోన్లు లగేజ్ పెట్టుకునేకి. మేము ఒక నైట్ స్టే చేయాలని రూమ్ తీసుకున్నాము. తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వెంటనే దర్శనానికి వెళ్ళాము. ఆ బొజ్జ గణపయ్య దర్శనం, షోడశ గణపతుల దర్శనం చాలా బాగా జరిగింది. మా అదృష్టం ప్రసాదం కూడా దొరికింది. తర్వాత బయటికి వచ్చి కోనేరు దగ్గర అలా కూర్చుండిపోయాము. విద్యుత్ కాంతుల దీపాలతో ఆలయం ఎంతో శోభాయకరంగా ఉందండి. ఈ కాణిపాక క్షేత్రానికి చరిత్ర కూడా ఉందండి. కాణిపాక క్షేత్రంలో బహుదా నది ప్రవహించేదట. ఆ నది ఒడ్డున ఒక బావి ఉండేది. దానిలో వినాయకుడు వెలిశాడు. 1947లో 2 అడుగుల 2 అంచులు ఉండేదన్నమాట. 2025కి వచ్చేసరికి 4 అడుగుల 4 ఇంచులుగా పెరుగుతున్నాడు ఆయన. ముందు చోళరాజుల కాలంలో ఒక కుటుంబం ఉండేదన్నమాట. ఆ కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ఒకరు మూగ, ఒకరు చెవిటి, ఒకరు గ్రుడ్డివారు. వారు చక్కగా వ్యవసాయం చేసుకునేవారంట. వారి పొలంలో స్వయంగా ఒక బావి తవ్వాలని నిర్ణయించుకున్నారనమాట. అలాగా ఒక బావి కూడా తవ్వారట. తర్వాత వర్షాలు పడక బావిలో నీరు తగ్గాయంట. ఇంకా లోటుగా తవ్వాలని నిర్ణయించుకొని తవ్వుతుండగా ఒక పెద్ద రాయి అడ్డుగా వచ్చిందనమాట. గడ్డపారతో ఒక వేటు వేయక రక్తం ఉబికి వచ్చి ముగ్గురు అన్నదమ్ముల పైన పడగా వారి వైకల్పం పోయిందట. ఇది కాణిపాక స్వయంభూ వరసిద్ధి వినాయకుడి చరిత్ర అన్నమాట. చూడ్డానికి చాలా శోభాయకరంగా ఉంటుందండి. దగ్గరలో పక్కనే ఒక శివాలయం ఉందన్నమాట. అక్కడ గార్డెన్లో ఇలాగా పెద్ద పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేశారు. అందరూ భక్తులు వచ్చి అక్కడ బాగా ఫోటోలు తీసుకొని ఎంతో బాగా కూర్చొని దర్శనం చేసుకొని వెళ్తున్నారనమాట. మేము కూడా అలాగే కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా దర్శనం చేసుకున్నాము. మధ్యాహ్నం అయితే భోజనం 11 నుండి 1 గంట వరకు పెడతారనమాట. ఇంకా నైట్ అయిపోయింది. దగ్గరలోనే హోటళ్ళల్లో భోంచేస్తాము. భోంచేసి తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట.
అస్సలు వెళ్ళబుద్ధి కాలేదండి, చూస్తుంటే అలాగే చూడబుద్ధి అవుతుందన్నమాట. రూమ్కి వెళ్ళి మళ్ళీ వచ్చి కూర్చొని ఇంకా కొంతసేపు చూద్దామని మళ్ళీ వచ్చాము. ఎంతో బాగుందండి, చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం ఏం కోరుకున్నా కూడా ఆ వరసిద్ధి వినాయకుడు వరాల రూపంలో మనకి ప్రసాదిస్తాడనమాట. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.